హాయ్ అండి, peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ వీడియో చేయటానికి కారణం అండి మన వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకోవటం కోసం అండి. ఎందుకంటే అసలు ఎన్ని మెసేజ్లు, ఎన్ని ఫోన్లు, మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి ఒకటే ఫోన్లు చేస్తున్నారు, అమ్మ భుజం ఏంటి అసలు వీడియోలు పెట్టట్లేదు, ఏమైంది అని చెప్పి. అయితే మన స్టాఫ్ వీలైనంత మంది వాళ్ళకి సమాధానం చెప్తున్నారు. కానీ నేను మీకు మీ ఎదురుకొచ్చి మీ అందరికీ తెలియజేద్దామని చెప్పి నేను ఇప్పుడు వీడియో చేస్తున్నానండి. నేనైతే ఒక పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నా. నేను నమ్మే, నేను కొలిచే ఆ సూర్య భగవానుడి దయ వలన నేను పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డానండి. ఆ ప్రమాదం ఏంటంటే, మనం ఇప్పుడు వడియాలు అవి పెట్టి అమ్ముతున్నాం కదండి, వాటికి తెల్లవారుజామునే 4 గంటలకల్లా వెళ్ళి గ్రైండర్ వేయటము, సగ్గుబియ్యం ఉడికించటం, ఈ పనులన్నీ ఉంటాయి అన్నమాట. 4 గంటలకల్లా వెళ్ళి వదిన నేను ఇవన్నీ చేస్తుంటాం. చేస్తా ఆ తర్వాత 7 గంటలకల్లా వర్కర్లు వస్తారండి. ఈ టిఫిన్లు అవి సగ్గుబియ్యం అది పోసుకొని డాబా ఎక్కుతుంటే నా చీర తట్టుకొని పైనుంచి పడ్డానండి. మెట్ల మీద నుంచి దొర్లుతా ఆ సగ్గుబియ్యం నా మీద పడలా. అసలు ఆ భగవంతుడి దయ అనుకుంటున్నా. ఆ ఉడికిచ్చిన సగ్గుబియ్యం కదండి, మీద పడితే అసలు ఏమయ్యేదో. ఆ సగ్గుబియ్యం టిఫిన్ పక్కనే ఎగిరి పడిపోయింది. నా కాలు మాత్రం విపరీతమైన నొప్పి అండి, బెణికింది. అది ఇరిగిందో ఏమైందో తెలీదు, అసలు తట్టుకోలేకపోయాను అనమాట. అప్పటికప్పుడు హాస్పిటల్ తీసుకెళ్లారు, ఎముకల డాక్టర్ దగ్గరికి. గుంటూరులో శ్రావణి నర్సింగ్ హోమ్ అని ఉంది, ఆ హాస్పిటల్ తీసుకెళ్లారు. ఆ డాక్టర్ గారు టెస్ట్ చేసి ఇవి అంటారు చూసారా, అవన్నీ తీశారు. తీసి, అమ్మ అదృష్టవంతురాలివి, ఏమీ జరగలేదు నీకు, ఎముక ఎరగటం కానీ ఏమీ జరగలేదు, కాకపోతే కొంచెం నొక్కుకుపోయింది, దానివల్ల నీకు ఆ బాధ, ఆ నొప్పి కూడా దానివల్లే వస్తుందని చెప్పి మందులు ఇచ్చారు. ఆ ట్యాబ్లెట్లు, నొప్పి ట్యాబ్లెట్లు వేసుకుంటే నొప్పి ఉండటం లేదు. అయితే ఈ మోకాలికి కట్టుకున్న బెల్ట్ ఇచ్చారండి. ఆ బెల్ట్ పెట్టుకొనే నడవాలమ్మా నువ్వు, ఒక వారం రోజులు రెస్ట్ తీసుకో, బెడ్ రెస్ట్ తీసుకో, తర్వాత ఆ బెల్ట్ పెట్టుకొనే నడవమన్నారు. ఆ బెల్ట్ పెట్టుకొని 4 అడుగులు వేస్తే బాగుంటుందండి, లేదంటే బెల్ట్ లేకపోతే మాత్రం అబ్బో చాలా బాధ అన్నమాట. బాధ తట్టుకోలేకపోతున్నాను. అయితే ఏదైనా నుదిటం రాసిన రాత తప్పించుకోలేమంటారు కదా, ఎంత జాగ్రత్తగానూ ఉంటాను. కానీ అందులో కూడా ఈ ప్రమాదం కూడా పెద్దది కాకుండా ఆ సూర్య భగవానుడు తప్పించాడని అనుకుంటున్నానండి నేను. మన వాళ్ళందరికీ నేను అసలు కృతజ్ఞత చెప్పుకోవటానికి వచ్చాను మీ ముందుకి. అసలు ఫోన్లు చేసి అమ్మ ఏమైంది ఏమైంది అని అడుగుతుంటే కొంతమందికి అయితే అసలు ఫోను ఇస్తున్నారండి, నా దగ్గరికి తీసుకొచ్చి ఇస్తుంటే వాళ్ళకి చెప్తున్నా, ఏం లేదమ్మా నాకు ఇబ్బంది ఏం లేదు, ఇట్లా జరిగిందిలేండి, తగ్గిపోయింది అని చెప్తున్నాను. మీ అందరికి కూడా తెలియపరచాలని చెప్పి మీ ముందుకు వచ్చాను. ఎంత అభిమానం అండి, ఎంత అభిమానం చూపిస్తున్నారు. సొంత కుటుంబ సభ్యుల కంటే కూడా ఎక్కువగా చూపిస్తున్నారండి అంత ప్రేమ అభిమానం మీరు. అది ఏమిచ్చి మీ రుణం తీర్చుకోవాలో నాకు అసలు అర్థం కావట్లా. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఆ సూర్య భగవానుడు మిమ్మల్ని నాకు దగ్గర అయ్యేటట్లు చేశాడు. అది నేను ఎప్పుడు మర్చిపోలేను. మీకు జన్మ జన్మలకి రుణపడి ఉంటానండి. అంత ప్రేమ చూపిస్తున్నారు. ఆ ప్రేమ కూడా నేను అసలు తట్టుకోలేని విధంగా ఉందన్నమాట. అంత ప్రేమ, అమ్మ ఏమైంది, ఆంటీ ఏమైందని ఎంతమందో. ఏం కాలేదు, నాకు బాగుంది. నేను త్వరలోనే మరలా యాక్టివ్ అవుతాను. ఈ నొప్పి తగ్గిపోయాక మరలా యథావిధిగా వీడియోలు చేస్తాను. ఏదన్నా కొన్ని ఇంతకుముందు వీడియోలు ఉంటే ఏమన్నా అమ్మాయి వాళ్ళని అప్లోడ్ చేయమని చెప్తాను, చేస్తారు. బెల్ట్ ఇది అండి, ఇది వేసుకుంటేమో అనీజీగా ఉంటుంది, వేసుకోకపోతే అన్నా కాలుకు నొప్పి వస్తుంది. అయినా తప్పదుగా వేసుకోవాలి, ఆ నొప్పి తగ్గాలంటే తప్పదు. కొన్నాళ్ళు వాడమన్నారు. అయితేనండి మనం ఈ 50+ పడ్డాక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాళ్ళు చేతులు ఇరగొట్టుకున్నాం అనుకోండి, మనకు చేయలేక మన పిల్లలు అల్లాడతారు, వాళ్ళకి అశ్రమ కలిగించొద్దు. ఆ మాట చెప్తున్నానే కానీ భగవంతుడు రాసున్న రాత ఏది తప్పించుకోలేం కదా. కానీ ఆ భగవంతుడిని కోరుకోవాలి, మనం ఎవరికి భారం కాకూడదు అని చెప్పి. అది మాత్రం పక్కా అండి. తిరుగుతా తిరుగుతా వెళ్ళిపోతే ఏ బాధ లేదు, కానీ మనం పిల్లలకు భారం అయ్యి వాళ్ళ చేత చేయించుకోవాలంటే చాలా బాధ అనిపిస్తుంది మనసుకి. అయితే కొన్ని ఫిజియోథెరపీ ఎక్సర్సైజులు చెప్పారు, అవి కూడా చేసుకోమన్నారు, చేస్తున్నాను. ఈ బెల్ట్ కొంచెం అనీజీగా ఉంది నాకు. ఇవన్నిటికి తోడు రెస్ట్ తీసుకోవాలంటే అస్సలు నా వల్ల కావట్లేదు. ఎట్లాగే లెగుస్తా కుంటుకుంటా ఏదో ఒకటి చేయబోతాను, అరుస్తున్నారు నువ్వేం చెయ్యొద్దు పడుకోమ్మా అని. ఇదిగోండి ఈ బెల్ట్ ఇట్లా ఇచ్చారు. ఈ బెల్ట్కి చాలా పకడ్బందీ ఉందండి. పాపం ఆయనే చేస్తున్నారు. ఉదయం బజార్ వెళ్లే ముందు ఆ బెల్ట్ నేనే పెడతాను అని ఆయనకి నేను ఛాన్స్ ఇచ్చాను అనమాట. నాకు సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించాను.
నేనే పెడతా పెడతా జాగ్రత్త అని చెప్పి బెల్ట్ మాత్రం ఆయన బజార్ వెళ్ళేటప్పుడు బాగా చక్కగా టైట్గా పెట్టి వెళ్తారు. నేనంట మీకు ఇచ్చాలే ఛాన్స్ పోండి, నాకు సేవ చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించాను అంటాను. పాపం కేర్ తీసుకుంటున్నారండి అంకులు. ఇన్నేళ్ళకి ఆయనకి నా రుణం తీర్చుకునే భాగ్యం కలిగింది. నేను అదే అంట, చూడండి మీకు ఎంత భాగ్యం కలిగించానో నేను అని. పాపం మళ్ళా వచ్చి కూడా ఎలా ఉంది ఏంటి, మళ్ళా మూలం పడితే అన్నా ఆయన చేయబడిద్దానో ఏమో కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు, అటు ఇటు తిరగద్దు. అబ్బో చాలా ఎక్స్ట్రా కేర్ తీసుకుంటున్నారండి. అదేమంటే అంటారు, ఏంటి అంత ఎక్కువ చేస్తున్నారు, ఏమి లేదు అక్కడ అన్నారు అనుకో. అసలు పొద్దుగూకులు గంతులు వేసుకుంటా తిరుగుతావు కదా నువ్వు, అట్లా ఉంటే నాకు నచ్చలేదు అన్నారు. సరేనండి.